కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సాంప్రదాయ హల్వా తయారీ వేడుకలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సర వార్షిక బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటిన ఆమె పార్లమెంటుకు సమర్పిస్తారు. ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ సమర్పించనున్న ఎనిమిదో వార్షిక budget ఇది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు budget తయారీ ప్రక్రియ తుది దశకు చేరుకోవడంతో హల్వా తయారీ వేడుక నిర్వహించారు. దేశ రాజధానిలోని పార్లమెంట్ నార్త్ బ్లాక్లో గల ఆర్థిక శాఖ కార్యాలయంలో హల్వా వేడుక జరిగింది. భారతీయ తీపి వంటకం హల్వాను నార్త్ బ్లాక్ వద్ద పెద్ద కడాయిలో తయారు చేశారు. budget తయారీలో పాల్గొన్న వారందరికీ ఆర్థిక మంత్రి సంప్రదాయబద్ధంగా హల్వా తయారీ స్టవ్ వెలిగించి కడాయి పెడతారు. ఈ కార్యక్రమం ఆర్థిక మంత్రిత్వ శాఖ అధికారుల కృషిని గుర్తించడమే కాకుండా budget పత్రాలన్నింటినీ ముద్రించే ప్రక్రియకు నాంది పలుకుతుంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి డిజిటల్ ఫార్మేట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ budget సమర్పిస్తుండటంతో budget ముద్రణ నిలిచిపోయింది. కానీ సంప్రదాయ హల్వా తయారీ వేడుక మాత్రం కొనసాగుతోంది. హల్వా తయారీ ఆర్థిక మంత్రిత్వ శాఖలో లాక్డౌన్ను సూచిస్తుంది. దీని అర్థం మంత్రిత్వ శాఖ అధికారులు కాంపౌండ్ను విడిచిపెట్టడానికి అనుమతి లేదు. budget బృందంలోని ప్రతి ఒక్కరూ ఆర్థిక పత్రాన్ని పార్లమెంట్లో సమర్పించిన తర్వాత మాత్రమే బయటకు వెళ్లడానికి అనుమతిస్తారు. budget తయారీలో భాగస్వాములైన అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హల్వా తయారీలో పాల్గొన్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సంబంధిత అధికారులు, సిబ్బందిని అభినందించారు. అందరినీ పలకరిస్తూ హల్వా వడ్డించారు. హల్వా తయారీ వేడుక ముగియడంతో ఆర్థిక శాఖ పరిధిలో budget తయారీలో పాల్గొన్న అధికారులు, సిబ్బంది అందరూ నార్త్ బ్లాక్లోనే ఉండిపోతారు. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంటుకు budget సమర్పించిన తర్వాత వారు తమ ఇళ్లకు వెళ్తారు. కాగా హల్వా తయారీ కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి, ఆర్థిక శాఖ కార్యదర్శి తహిన్ కాంతా పాండే, ఆర్థిక వ్యవహారాల శాఖ కార్యదర్శి అజయ్ సేత్ వంటి సీనియర్ అధికారులు పాల్గొన్నారు. పార్లమెంట్ budget సమావేశాలు జనవరి ముప్పై ఒకటిన ప్రారంభమై ఏప్రిల్ నాలుగున ముగియనుండగా ఫిబ్రవరి ఒకటిన budget ప్రవేశపెట్టనున్నారు. ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము జనవరి ముప్పై ఒకటిన పార్లమెంట్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఫిబ్రవరి పద్నాలుగు నుంచి పార్లమెంటుకు ఇంటర్ సెషన్ విరామం ఉంటుంది. మార్చి పదిన పార్లమెంటు ఉభయ సభలు తిరిగి ప్రారంభమవుతాయి. మోడీ త్రీ పాయింట్ ఓ పదవీ కాలానికి సంబంధించి కీలక ప్రకటనలు, ప్రభుత్వ ఆర్థిక మార్గదర్శకత్వంపై అందరి దృష్టి ఉంది.